వాస్తవాలు ప్రజలకు తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కావున ప్రత్యక్షంగా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ కేసులకు సంబంధించినటువంటి దాంట్లో వాస్తవాలను బయటికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాన్ని మనం ఇక్కడి నుంచి చూస్తున్నాం. ఏదైతే హాస్పిటల్లో మనం ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ కుమారుడు కోటా ప్రవీణ్ ఉన్నారు, అదేవిధంగా వారితో మనం మాట్లాడేయడం ప్రయత్నం చేద్దాం. మనం చూస్తున్నాము ఎక్కడైతే గతంలో ఇక్కడే డాక్టర్ కోటా శ్రీహరి గారు కూర్చొని వైద్యం నిర్వహించేవాళ్ళు, ఆ కోటా శ్రీహరి గారి వైద్యాన్ని ఇక్కడ ఒక ప్రజా వైద్యుడిగా ఎంత పేరున్నప్పటికీ అదే స్థాయిలో ఆయన అలాగే ఉండి ఇక్కడి నుంచి వైద్యాన్ని చేసేటువంటి వాళ్ళు. మరి మనం చూడొచ్చు ఈ సంబంధించి ఏం జరిగింది అనేటువంటి దాంట్లో మనం చూస్తే వారు ఫస్ట్ వాళ్ళ ఫోటోను చూడొచ్చు. ఎవరైతే కోటా శ్రీహరి గారి ఫోటోను మనం చూడొచ్చు. ఆయన డెబ్బై ఒక్క సంవత్సరాల వయసులో ఆయన్ని ఈ అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి పరిస్థితి. మనం ఇక్కడి నుంచి ఎవరైతే వాళ్ళ కుమారుడు డాక్టర్, అతను కూడా డాక్టర్ ప్రవీణ్ గారితో మాట్లాడదాం. ప్రవీణ్ గారు నమస్కారం అండి. సార్ ప్రవీణ్ గారు, అసలు ఏంటి అంటే నాలుగు సంవత్సరాల పాటు ఈ కేసుకు సంబంధించి మీరు చేసిన ప్రయత్నం ఏంటి, ఎందుకు మీకు సహకారం లభించలేదు?
నేను ఈ నాలుగు సంవత్సరాల నుంచి కలవని పోలీస్ అధికారులు లేరు. అది లోకల్ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ మారిన ప్రతి ఎస్పీ గారిని అనేక పర్యాయాలు కలిశాను, విడమర్చి చెప్పాను, వాళ్ళకు బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, రిటర్న్ గాను, మెసేజ్ల రూపంలోను, కాల్స్ రూపంలోను, వ్యక్తిగతంగా కలిసి. ఎప్పుడు కూడా నాకు వేగ్గా ప్రామిస్లే తప్పితే నాకు ఎటువంటి కాంక్రీటు కంకరెంట్ స్టెప్స్ నాకు కనపడలేదు. ఏదో హడావిడి చేశారు తప్పితే కనీసం క్రైమ్ మోటివ్ ఏంటనేది కూడా ఎస్టాబ్లిష్ చేయలేదు. నిందితులు పట్టుకోలేదు, నిందితులు పలానా వాళ్ళు ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి చేశారనేది పక్కన పెట్టి కనీసం ఈ ఉద్దేశంతో జరిగి ఉండొచ్చు అనేది కూడా ఎస్టాబ్లిష్ చేయలేదు.
ఓకే, అంటే ప్రవీణ్ గారు, ఇప్పుడు ఎవరైతే కోటా శ్రీహరిరావు గారికి, అదేవిధంగా అప్పటి శాసనసభ్యులుగా ఉన్నటువంటి రమేష్కి, ఇప్పుడు మాజీ శాసనసభ్యులు నరసింహారావుకి, వీళ్ళకి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి? అంటే వ్యాపార రిలేషన్ ఏంటి, లేదా వీళ్ళకి ఉన్నటువంటి స్నేహం ఏంటి?
మొదటి నుంచి వాళ్ళిద్దరూ నాన్నగారు పేషెంట్లు, తర్వాత వ్యక్తిగత పరిచయాలు పెరిగినాయి, దాని తర్వాత వ్యాపార భాగస్వాములోకి వచ్చారు, దాని తర్వాత నైబర్హుడ్లో ఇరుగు పొరుగునోళ్ళు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, అన్ని ఫంక్షన్లో కలిసేవాళ్ళు, అంతా సఖ్యంగానే ఉండేది. నాకు తెలిసిన డిస్టర్బెన్స్ ఏమి, నేను అంటే పది సంవత్సరాల నుంచి నేను ఇక్కడ లేను, నాకు తెలిసిన డిస్టర్బెన్స్ అయితే ఏమీ లేదు. కానీ నాకు అంత చిన్నప్పటి నుంచి మాకు తెలిసి నాన్నగారితో చేదోడు వాదోడు ఉన్నవాళ్ళు ఇంకొంచెం మాకు సహకరించుండి దీని మీద ఇంకొంచెం ప్రోయాక్టివ్గా ఏమన్నా దీని గురించి తీసుకునో, నన్ను ఇంకెక్కడికన్నా తీసుకెళ్ళు, నన్ను గైడ్ చేసు, నాకు సరైన దారి చూపించు, దీన్ని అసెంబ్లీలో లేవనెత్తు, లోకల్గా అధికారుల్ని చలనం తీసుకొచ్చు, జిల్లా స్థాయి ఎస్పీనో డిఐజీపీ గారినో కలవమని చెప్పు, నాకు చేదోడు వాదోడు ఉండుంటే బాగుండేది. నాకు ఆ సహకారం లభించలేదు.
అంటే అంటే ప్రవీణ్ గారు, అంటే ఇక్కడ రమేష్ గారు అదేవిధంగా కోట శ్రీహరిరావు గారు ఇద్దరు వ్యాపార భాగస్వాములు, స్నేహితులు. మరి ఎవరైతే కోట శ్రీహరిరావు గారు చనిపోయిన తర్వాత ఈ కేసులో ఎందుకు ఇప్పటి వరకు రమేష్ గారు నోరు, మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యే నోరు ఎందుకు మెదపలేదంటారు, ఎందుకు మాట్లాడలేదంటారు, ఎందుకు దీనిపైన తన స్నేహితుడు హత్య జరిగినప్పుడు ఎందుకు పోరాడలేదంటారు?
అంటే యూజువల్గా కోర్టు పరిధిలో ఉన్న కేసుల గురించి మాట్లాడకూడదు అంటారు, కానీ ఇది కోర్టు పరిధిలో లేదు. సో మరి మాకు తెలియని ప్రయత్నాలు ఏమన్నా చేశారా మాకే తెలియదు, కానీ మాకు తెలిసి అయితే మాత్రం ఎటువంటి ప్రయత్నం, ఎటువంటి సహకారం, ఎటువంటి గైడెన్స్ నాకు లభ లభించలేదు.
అంటే ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి అంశము ప్రవీణ్ గారు, ఎవరైతే కోట శ్రీహరిరావు గారికి ప్రవీణ్ గారికి మధ్య ఈస్ట్ కోస్ట్ అనేటువంటి ఒక ఆక్వా బిజినెస్ ఉంది. ఆక్వా బిజినెస్లో వివాదం తలెత్తినటువంటి నేపథ్యంలో వారం రోజుల క్రితం కోట శ్రీహరిరావు గారిని బెదిరించారు, భయభ్రాంతులు గురి చేశారు, ఆయన మీద దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. తర్వాత వరుస వారం రోజులకే ఈ హత్య చోటు చేసుకుంది అనేటువంటిది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. ఈ అంశానికి సంబంధించి మీకేదైనా సమాచారం, ఎవరైనా మాట్లాడుకుని చెప్పినటువంటి సమాచారం ఉందా?
ఆ గొడవ జరిగినప్పుడు అంటే సోకాల్డ్ ఆ మీటింగ్ జరిగినప్పుడు ఒక ఆయన అనుకోకుండా చూసి నాతో నా పేరు బయటికి తీసుకురావద్దని నాతో ఒక ఆయన చెప్పిన మాట వాస్తవం అది. కానీ నేనైతే అది ఊర్లో లేను కాబట్టి నాకు తెలియదు. బట్ ఈస్ట్ కోస్ట్లో అన్నీ సఖ్యంగా అయితే లేవు, అంతవరకు అయితే నేను చెప్పగలుగుతాను.
అన్ని సఖ్యంగా అయితే లేవు.
అది అది గొడవ స్థాయికా లేదా అభిప్రాయ భేదాల వరకా లేదా అండర్స్టాండింగ్ డిఫరెన్సెసా అనేది నేను ఏ స్థాయిది అనేది కాదు, కానీ సఖ్యంగా లేవు అనేది వాస్తవం. అది అందరికీ తెలిసిందే ఊర్లో. నేను దాని గురించి ప్రత్యేకంగా నొక్కి వక్కాణించక్కర్లేదు.
అదే ఈ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో అంటే ఈ ఆర్థికంగా అంటే దాదాపు కొన్ని కోట్లాది రూపాయలు ఎలక్షన్ సమయ సమయంలో డాక్టర్ శ్రీహరిరావు గారు ఎమ్మెల్యే రమేష్కి ఇవ్వటం జరిగింది. మరి ఆర్థిక లావాదేవీల వివాదం కూడా ఉంది అనేటువంటిది నడుస్తుంది. దానికి సంబంధించి మీరేమంటారు?
నాన్నగారికి ఎటువంటి రాజకీయ అపేక్ష లేదు. ఆయనకు అత్యంత పలుకుబడి ఉన్నా, మంచి పేరున్నా కూడా ఆయన మృదు స్వభావి, ఆయన కష్టజీవి, ఆయనకి ఎటువంటి రాజకీయ ఆలోచనలు కానీ ఏమీ లేవు. ఎప్పుడు ఆయన పని ఆయన చేసుకునేవాళ్ళు. సో అలాంటి వివాదరహితుడు, మృదు స్వభావికి ఒకళ్ళతో అది వాళ్ళని నేను అంటలేదు, ఎవరని నేను అంటలేదు, ఎవరు ఏదన్నా కానీ ఆ క్రైమ్ దారి తీసిన పరిస్థితులు ఆలోచిస్తే మంచి చేసినందుకు ఎవరైతే హత్య చేయరు కాబట్టి దాంట్లో అనేక అనేక కారణాలు పొందుపరిచి ఉండుండొచ్చు. అది డబ్బా, ఇతరత్ర కారణాల, ఆస్తులా, ఏదని నేను ఎవరి గురించి వ్యక్తిగతంగా నేను చెప్పేదానికి నా దగ్గర ఆధారం లేదు కాబట్టి నేను ఆన్ రికార్డెడ్గా నేను ఏమీ చెప్పలేకపోతున్నాను. కానీ కానీ మంచి చేసినందుకైతే హత్య చేయరు. సో ఏ మనిషికి ఏ ఇద్దరికి తగు వచ్చినా అది చాలా కొన్ని కారణాలే, మనందరికీ తెలిసిందే. భూ వివాదమో, ఆస్తి వివాదమో, డబ్బు వివాదమో, లేదా పరపతి వివాదమో, లేదంటే పలుకుబడేదో, లేదా రాజకీయ కక్షలు. నాన్నగారు రాజకీయాల్లో లేరు. సో సో ఆ సమస్య కాదు కాబట్టి మిగతా ఇతరత్ర సమస్యలు ఏమన్నా ఆయన హత్యకు దారి తీసినాయి, ఎవరు చేశారని అంటలేదు.
రాజకీయాల్లో లేరు.